అందరికీ నమస్కారం. ఇప్పుడే అందిన వార్త, స్టార్ హీరోపై దాడి, ట్విస్ట్ల మీద ట్విస్ట్లు, మరో ట్విస్ట్ అయితే వచ్చింది. మరి ఎవరా స్టార్ హీరో ఏంటి అనేది చూసేద్దాం. ఫ్రెండ్స్, వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలా అయితేనే మీకు పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది అందుతుంది. అలానే చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, అలానే లైక్ చేయండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. మనకు bollywood నటుడు saif ali khan పై దాడి చేసిన విషయం తెలిసిందే కదా ఫ్రెండ్స్. అయితే ఈ దాడిలో మరో మలుపు అయితే తీసుకుంది. ఈ నెల 15న సైఫ్ ఇంట్లోకి చొరబడిన నిందితుడు ఆయనపై కత్తితో దాడి చేసిన సంగతి మనకు తెలిసిందే. అనంతరం సైఫ్ నివాసంలో 19 సెట్ల వేలు ముద్రల్ని క్లూస్ టీం సేకరించగా వాటిల్లో ఒకటి కూడా నిందితుడు షరీఫుల్ ఇస్లాం వేలిముద్రలతో సరిపోలేదు. దీంతో కథ మళ్ళీ మొదటికొచ్చేసింది. ముంబై పోలీసులు మరోమారు ఘటనా స్థలాన్ని, సాక్ష్యాధారాలను పరిశీలిస్తున్నట్టు తెలుస్తోంది. సో ఇది ఫ్రెండ్స్, ఈ విధంగా వార్తలు అయితే వస్తున్నాయి. మరి ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ అయితే సబ్స్క్రైబ్.